హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక స్మార్ట్ ఫోన్ గురించి. ఆ స్మార్ట్ ఫోన్ వచ్చేసి Motorola Edge forty Neo. Actually దాని గురించి అన్బాక్సింగ్ అండ్ రివ్యూ చేద్దాము. యాక్చువల్లీ అన్బాక్స్ ఆల్రెడీ చేసేసినాను, బట్ అది ఒకసారి రివ్యూ చేద్దామని చెప్పి దాని గురించి స్పెసిఫికేషన్స్ జస్ట్ లైట్గా ఏదో కొద్దిగా అట్లా ఓవరాల్గా కెమెరా ఎట్లుంది, వీడియో రెజల్యూషన్ ఏముంది, దాని ఫీచర్స్ కొంచెం కొంచెం చిన్న చిన్నవన్నీ చూద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఇదే మన Motorola Edge forty Neo. Okay friends, Motorola Edge forty Neo already unbox చేసేసాను, బట్ మీకు ఒకసారి రివ్యూ చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. ఆఫ్లైన్లో తీసుకున్నాను ఇది మొబైలు. ఇది వచ్చేసి దీని కేస్ అనుకుంటాను. ఎస్, కేస్ ఇది, ఇది కేస్, ఇది బ్యాక్ కవర్. ఇది వచ్చేసి స్మార్ట్ ఫోన్. బాగుందా? ఆఫ్లైన్లో ట్వంటీ త్రీ థౌజండ్ పడింది నాకు. ఆన్లైన్లో కూడా కాస్ట్ అంతే ఉండింది. ఇది వచ్చేసి యూజువల్ మాన్యువల్స్ సంథింగ్ ఏమో ఉన్నాయి దీంట్లో, రెండు పేపర్లు. తర్వాత ఇది వచ్చేసి two sides C type cable అనమాట. ఇది వచ్చేసి సిమ్ కార్డ్ ఎజెక్ట్ పిన్. ఇది వచ్చేసి ఛార్జరు. ఇది చూడండి, పేపర్ ఛార్జర్ చూడండి. పేపర్ ఛార్జర్ కాదు, దీని లోపల ఛార్జర్ ఇచ్చినారు. సిక్స్టీ ఎయిట్ వ్యాట్స్ ఇచ్చినారు. Sixty eight watts charge charging, fast charging ఇది. గంట లోపల ఫిఫ్టీ మినిట్స్ లోపలే ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అయిపోతుందంట. But one hour one hour అనుకోండి, వన్ అవర్కి బ్యాటరీ ఫుల్ అయిపోతుంది.
మోటోరోలా.
వాళ్ళంటారు forty five minutes, fifty minutes అంటారు. ఇది ఇక్కడ పెట్టి దీన్ని కనెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని ఇట్లా పెట్టేసి దీన్ని ఇక్కడ పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది బాగుంది, బట్ ఇది వేరే ఛార్జెస్కి వేరే మొబైల్స్ ఇట్లా ఇచ్చినారో లేదో తెలియదు, బట్ ఇది మాత్రం బాగా ఇచ్చినారు. ఓకే, ఎట్లా చూద్దాము. ఫీల్ బాగుంది, నేను అప్పుడే యూజ్ చేస్తున్నాను, నిన్న తెచ్చుకున్నాను. కెమెరా క్లారిటీ చూడండి ఎంత బాగుందో. బయట పోయి కొన్ని ఫొటోస్ తీసి చూపిస్తాను మీకు. నాకైతే నచ్చింది, చాలా బాగుంది.
వాటర్ రెసిస్టెంట్ అనమాట. హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో పెట్టొచ్చు. మనం ఏమైనా లోపల నీళ్ళలో జస్ట్ ఐదు అడుగులు అట్లా దాంట్లో ఒక పది ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. బట్ వారంటీ లేకపోతే అదే వారంటీలో అది ఉంటుంది అన్నారు, వారంటీలో కూడా వాటర్ డ్యామేజ్ కూడా ఉంటుంది అన్నారు. బట్ లేకపోతే తెలీదు, మళ్ళీ కష్టము, అట్లా ఎక్స్పెరిమెంట్లు ఏం చేసేకొద్దు. బట్ ఏమంటే సేఫ్ సైడ్ అపి మనం ఏమైనా సడన్గా ఎక్కడైనా నీళ్ళలో పోయేటప్పుడు లేకపోతే బాత్రూంలోకి తీసుకెళ్ళినప్పుడు సడన్గా బకెట్లోకి పడిపోయిందంటే కూడా ఏం ప్రాబ్లం కాదు. అది మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళలో వేసి వదులుకోవచ్చు కూడా, ఏం కాదు. కాకపోతే కావాలని నీళ్ళలో వేసి చాలా గెలుపుతూ ఉంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ ఏమైనా రావచ్చేమో తెలియదు. బట్ మొబైల్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షను. దీంట్లో ఏమంటే రిమార్క్స్ ఏమంటే మెమరీ కార్డ్ వేసుకోవడానికి లేదు. Eight G B one twenty eight eight G B RAM one twenty eight G B ROM అంటే ఇంటర్నల్ స్టోరేజ్. కాబట్టి మనకి అడిషనల్గా మనము మెమరీ కార్డ్ వేసుకొని రెండు సిమ్లు వేసుకోవాలి, లేదంటే ఒక సిమ్ వేసుకోవచ్చు. ఒక సిమ్ వేసుకొని ఇంకొక మెమరీ కార్డ్ వేసుకునే కూడా ఆ ఫీచర్ కూడా ఆప్షన్ కూడా లేదు. సో చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో ఇది. ఫ్యాన్ వేసాను, ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేస్తాను, బాగుంది. ఇంతసేపు నాయిస్ వస్తూ ఉండింది, చూపిస్తాను చూడండి. ఓన్లీ ఇది ఏరోప్లేన్ మోడ్లో పెట్టేద్దామంట, నెట్వర్క్ తీసుకోకుండా. యాక్చువల్లీ స్మార్ట్ ఫోన్ వచ్చేసి డైరెక్ట్ తీనే తీయకూడదు, సిమ్స్ స్విచ్ ఆఫ్ చేసి తీయాలా. ఓకే, బట్ ఏరోప్లేన్ మోడ్లో పెట్టాను నేను, ఏరోప్లేన్ మోడ్లో వద్దు, ఏరోప్లేన్ మోడ్ తీసేద్దాము. స్విచ్ ఆఫ్ చేయాలంటే ఈ power sorry power button plus volume up button రెండు అట్ టైం ప్రెస్ చేసి వదిలేస్తే ఈ ఫీచర్స్ వస్తాయి. ఇదేందో ఊరికే నోటిఫికేషన్స్ వస్తూనే ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం పవర్ ఆఫ్ చేద్దాం. పవర్ ఆఫ్ అయిందా? తర్వాత పవర్ ఆఫ్ అయిన తర్వాత సిమ్ కార్డ్స్ తీద్దాము, చూపిస్తాను చూడండి. చూడండి, వెనకొకటి ముందు ఒకటి. మనము కావాలా మెమరీ వేసుకోవాలంటే అవ్వదు, ఏమన్నా ఓటీజీ తీసుకోవాలా. పెన్ డ్రైవ్లు వస్తాయి కదా, ఇప్పుడు వస్తున్నాయి పెన్ డ్రైవ్లు అన్నీ వస్తున్నాయి. సి టైపు ఉంటుంది, సి టైప్ పెన్ డ్రైవ్స్, ఒక పక్క యూఎస్బి ఉంటుంది, ఒక పక్క సి టైప్ ఉంటుంది. దాన్ని తీసుకొని వేసుకునేది చూపిస్తాను ఉండండి. నా దగ్గర ఒకటి ఉంది, బట్ నాది సి సి టైప్ కాదు, మైక్రో యూఎస్బి ఉంది. చూపిస్తాను ఏ టైప్ అని.
ఇప్పుడు డైరెక్ట్గానే సి టైప్ వస్తుంది, ఇక్కడ సి టైప్ కన్వర్టర్ వస్తుంది. మనం దీనికి కనెక్ట్ చేసుకోవచ్చు. పెన్ డ్రైవ్ అయిపోతేనే, I mean దీంట్లో కాపీ పేస్ట్ అయిపోతేనే మళ్ళీ దీన్ని ఇట్లా స్లైడ్ చేసేస్తే యూత్లో వచ్చేస్తుంది. ఇది దేనికైనా ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ దేనికైనా కానీ కెమెరాస్ కానీ దేనికైనా సరే దీన్ని కనెక్ట్ చేసేసుకొని మనము వాడుకోవచ్చు అనమాట. దాంట్లో ఉన్న ఫైల్స్ ఏముంటాయి వాటినంతా ఎడిట్ చేసుకోవటం అదంతా చేసుకోవచ్చు. ఈ ఫోన్కి మాత్రము ఎక్స్పెండబుల్ మెమరీ ఛాన్సే లేదు. ఇంకొకటి ఆడియో జాక్ పెట్టుకోవడానికి ఎక్కడ కూడా ఏమీ లేదు. బట్ ఇది మాత్రం డాల్బీ అట్మాస్తో వస్తుంది. స్పీకర్స్ మాత్రం బాగుంటాయి. చూడండి, దీన్ని పెట్టేద్దాం. ఇప్పుడు ఎక్స్పెండబుల్ మెమరీ లేదు, అదొకటే డిస్ డిసడ్వాంటేజెస్ సారీ అదొకటే డిసడ్వాంటేజ్. దాంట్లో ఇంకో ఇంకొక డిసడ్వాంటేజ్ ఏమంటే ఇక్కడ చూడండి, audio jack three point five mm audio jack పెట్టుకోవడానికి లేదు. ఇంకొకటి మనము ఇక్కడి నుంచిదే, ఇక్కడ ఈ చిన్న స్పీకర్ ఉందా, ఇక్కడ I mean ear piece ఉందా, ఇయర్ పీస్ నుంచే అది డ్యూయల్ స్పీకర్ లాగా మ్యూజిక్ ప్లే అయినప్పుడు ఇది ఇక్కడి నుంచే సౌండ్ వస్తుంది అనమాట. ఈ ఈ పొజిషన్ నుంచి ఇక్కడ ఇయర్ పీస్ పొజిషన్ నుంచి ఇక్కడ నుంచి వచ్చి డ్యూయల్ స్పీకర్ లాగా మ్యూజిక్ మాత్రం భలే మస్తుగా వినిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం, టెస్ట్ చేస్తాము. నేను ఆన్ చేసేసి ఫోన్ ఆన్ చేసి మీకు చూపిస్తాను, వినిపిస్తాను. ఓకే,
తలవనోళ్ళు లేరు మేస్తిరి.
బట్ ఇది తక్కువ వస్తుంది, సెట్టింగ్స్ ఏమైనా చేయలేమో తెలియదు, బట్ ఇక్కడ లౌడ్గా వస్తుంది.
ఏ గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. పెద్ద రివ్యూ ఏం చేయలేదు, జస్ట్ ఫోన్ చూపించాను అంతే. ఫోన్ గురించి చిన్న లిటిల్ బిట్ డీటెయిల్స్ చెప్పాను. అది వచ్చేసి డిస్ప్లే నాకు చాలా బాగుంది. ఫోర్ కే వీడియోస్ కూడా రికార్డ్ చేసుకోవచ్చు బ్యాక్ కెమెరా తోటి, ఫ్రంట్ కెమెరా తోటి కూడా. Okay friends, bye, take care, love you all.